నేను నా వంతు బాధ్యత తీసుకొని నిజంగా నాకు అవకాశం ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం స్థాపిస్తే మొదటి సంవత్సరంలోనే ఆ మసీదుని సుందరంగా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతానని మీకు మాటిస్తున్నాను. అలాగే ప్రకాష్ నగర్ లో సాదీఖానా ఉంది. ఆ సాదీఖానా కూడా అది పాడు పడిపోయి మరుగున పడింది. దాన్ని ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసి
ఆ, అది ఆ, ఏం కాదు.
టోకెన్లు ఉన్న వాళ్ళు అందరూ కూడా వన్ బై వన్ అండి.
అయిపోద్ది పెళ్ళి.
అయిపోయింది.
మా ఆయన కదా నేను అడిగి నేను శంకర్ మీద అలర పెడతాను చెప్పు.
చెయ్యి బుర్ర పని చేయలేదు. పెద్దోళ్ళని కూడా చూడండి, వందల సార్లు చెప్తున్నాను, వందల సార్లు. అమ్మా ఇటు చూడండి. నన్ను
ఫోటోలు అయితే పేదలకి మన చెప్పడం మన బాధ మనకి ఎన్ని చాలు. పడుకో.
అమ్మా చూడండి,
లేకుండా అయితే ఎలాగైతే ఎలాగవుద్ది?
అమ్మా ఇటు చూడండి ఒకసారి. ఆ.
చెయ్యి అడ్డేసాడు వేసేస్తాను నీకు.
ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రంజాన్ ఎంతో ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించే రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా ఈరోజు చంద్రన్న రంజాన్ తోఫా కానుక శ్రీకాకుళం నియోజకవర్గంలో గల నిరుపేద ముస్లిం సోదర సోదరీమణులకు అందించడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పండగ పూట ప్రతి ఒక్క పేద పేదవారి ఇంట్లో వారి ముఖంలో పేదవాడి కడుపు నిండాలి, వారి ముఖంలో ఆనందం చూడాలి, వాళ్ళు పిండి వంటలు, స్వీట్లు, మిఠాయిలు పంచుకొని తినాలి అనే ఉద్దేశంతో చంద్రన్న సంక్రాంతి కానుకని, క్రిస్మస్ కానుకని, రంజాన్ తోఫాని ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది నుండి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి దాన్ని తొంగలో తొక్కి పేదవాడి పొట్టను కొట్టి కడుపు కొట్టడం జరిగింది. అయితే మేము మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ జనసేన తెలుగుదేశం పొత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మళ్ళీ ఈ కానుకలన్నీ కూడా పునరుద్ధరణ చేస్తారని నమ్మకంతో మేము గతంలో ఇది లాస్ట్ ఇయర్ దాదాపు మూడు వందల మంది ముస్లిం సోదర సోదరీమణులకి ఈ రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. అలాగే ఇఫ్తార్ విందు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మేము తెలియజేస్తుంది ఏంటంటే ఈ రోజు నిరుపేదలు ముస్లిం సోదర సోదరీమణులకు శ్రీకాకుళం పట్టణంలో ఇది ఈ రంజాన్ తోఫా ఇస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఇఫ్తార్ విందు కూడా ఇస్తాం. అలాగే కాకుండా ఇక్కడ ఉన్న చరిత్ర కలిగినటువంటి జామియా మసీదు దాన్ని మరమ్మతులు చేసి దానికి మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టి అక్కడ జంగ్లీ క్లియరెన్స్ చేస్తాం. అలాగే ప్రకాష్ నగర్ లో ఉన్న జామియా ఏదో సాదిఖానా కూడా మేము మళ్ళీ పునరుద్ధరణ చేసి దాన్ని కూడా బాగు చేస్తాం. అలాగే ఏదైతే ఇప్పుడు ఎన్డీఏలో చేరామని అపోహలు సృష్టిస్తున్నారో డెమో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే జాతీయ ప్రజాస్వామ్య గ్రూపు. ఈ గ్రూప్ అయితే ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం కాపాడుతాం. తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుండి కూడా లౌకికవాద పార్టీ. అబ్దుల్ కలాం గారు కానీ, అలాగే రాష్ట్రపతిగా షరీఫ్ గారు మండల చైర్మన్ గా కానీ చేయడంలో తెలుగుదేశం యొక్క పాత్ర ప్రత్యేకంగా ఉంది. అందరూ తప్పుడు సమాచారాలు చెప్తున్నారు. జై శ్రీరామ్ అంటే గాని ఈ దేశంలో బతకలేమని, అది అబద్ధం. ఎవరికి నచ్చిన సర్వ మతాలకి గౌరవించే దేశం ఈ ఈ హిందూ దేశం, భారతదేశం. ప్రతి ఒక్కరు కూడా ఎవరి ఇష్టానుసారం వారి వారి భగవంతుడిని కొలుచుకోవచ్చు, పూజించుకోవచ్చు. అందుకు ఎవరు ఈ అపోహలు నమ్మొద్దు. మేము ఉన్నంత వరకు తెలుగుదేశం ప్రభుత్వం బీసీ, ముస్లిం మైనారిటీ, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనారిటీ, బడుగు బలహీన వర్గాలు, బీసీల పక్షపాతి అని మీరందరూ గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ ఈ రోజు ఇక్కడ మత పెద్దలు, ఇమాములు, అలాగే తెలుగుదేశం పార్టీ మైనారిటీ కమిటీ సభ్యులు, అలాగే శ్రీకాకుళం నియోజకవర్గం గారా రూరల్ మండలం టౌన్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అలాగే ఇంత తక్కువ సమయంలో పిలిపించిన మేరకు నిరుపేద ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా రావడం జరిగింది. మాకు తోచిన ఐదు కేజీల గోధుమ పిండి, రెండు కేజీల పంచదార, కేజీ సేమియా, అర కేజీ ఖర్జూరం, రెండు వందల గ్రాముల నెయ్యి, మేము గతంలో ఇచ్చిన దానికంటే అదనంగా ఇంకొక వంద గ్రాముల నెయ్యి కూడా ఖర్జూరం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా సోదర సోదరీమణులందరూ కూడా దీన్ని తీసుకొని అలాగే అందరూ ఎంతో పవిత్రంగా భావించే ఈ రంజాన్ మాసాన్ని మీరు ఎన్నో నియమ నియమ నిబంధనలతో మీరు చేస్తున్నది ఇది చాలా మంచి సాంప్రదాయం. అలాగే ప్రవక్త గారు చెప్పిన ప్రవచనాలు కూడా మనం పాటించినట్లయితే మనం ఉత్తమమైన సమాజం, ఉత్తమమైన దేశాన్ని స్థాపించుకోవచ్చని నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముస్లిం మైనారిటీ పెద్దలందరికీ కూడా, సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకొకసారి నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.